రాకేష్, బానెట్ లావట్. షోరూమ్ గ్లాసే కానీ ఫ్రంట్ది BH series ఉంది సార్. ఇదేమో BG series ఉంది. మిగతా అన్ని BG. అంటే జనవరి, ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్ కొంచెం అప్ అండ్ డౌన్ అవుతాయి. ఇగో ఈ ఫెండర్ ఇది పెయింట్ అయింది సార్. మీకు ఇక్కడ పెయింట్ పడ్డది కనబడుతుంది చూడు. పీస్ ఒరిజినలే కానీ పెయింట్ అయింది. ఫెండర్ పెయింట్ అయింది లెఫ్ట్ సైడ్ది. టైర్లు ఓకే ఉన్నాయి. Door original. Interior మంచిగా ఉంది నీట్గా. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. సీట్లు మంచిగా నీట్గా ఉన్నాయి. ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. Maruti ERTIGA SHVS VDi diesel బండి. Central AC, four power windows, power steering. Wheel పానా జాక్ రాడ్ కూడా ఇప్పటివరకు వాడలేరు. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చినాయి అట్లనే ఉన్నాయి. Stepney tyre okay. వెనక బంపర్ కూడా పెయింట్ అయింది. రివర్స్ కెమెరా ఉంది. Dickey door original, dickey glass original. టైర్లు ఓకే, 80-90% ఉన్నాయి సార్ టైర్లు. ఈ డోర్ కూడా ఒరిజినల్. గ్లాసు కూడా BG original, BG original. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. సారీ, ఈ గ్లాసు కూడా BG. ఇక బ్రేక్ ప్యాడిల్ చూసుకోర్రి. ఇక కవర్ కూడా పోలేదు ఇంకా.
నార్మల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. 28,205 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. టైర్లు అన్నీ 80% ఉన్నాయి సార్ రన్నింగ్, నాలుగిటికి నాలుగు టైర్లు. రైట్ సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఓన్లీ లెఫ్ట్ సైడ్ ఫెండర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇక ఫ్రంట్ పొజిషన్ చూసుకోర్రి, ఒరిజినల్ అడ్డపట్టి. హెడ్ లైట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ చేసి ఒరిజినల్, లెఫ్ట్ సైడ్ apron original. ఇక బానట్కు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇక రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిందే. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, పాన కూడా పెట్టలే ఇంజన్కు. चला जा। नहीं नहीं नहीं, मैं डालेगा, इधर आ। पकड़ ले ऐसा, यहाँ खड़े, ऐसा पकड़ ले बस। इधर इसमें हाथ लगाए तो चला जाएगा।
नहीं, नहीं, नहीं।
ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ ఆపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 14th మార్చి 2024 గురువారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న నైట్ జగిత్యాలలో బయలుదేరి ఈరోజు ఉదయం ఢిల్లీ వచ్చిన. నాకు భద్రాచలం పాల్వంచ నుంచి ఒకసారి మా ఫోర్డ్ ఈకో స్పోర్ట్స్ కోసం డబ్బులు పంపించారు. దగ్గర దగ్గర 10-15 డేస్ అవుతుంది. అట్లనే ఒక డిజైర్ కోసం శంకర్రావుపేట నుంచి ఒకసారి వచ్చి 4,50,000 ఇచ్చిపోయిండు. వాళ్ళకు రెండు వెహికల్స్ తీసుకున్నా. శంకర్రావుపేట ఆయనకేమో మారుతి బెలెనో ఆల్ఫా తీసుకున్న, 2016 మోడల్, 75,000 తిరిగింది. ఈకో స్పోర్ట్స్ ఏమో టైటానియం ఆప్షనల్, 6 ఎయిర్ బ్యాగ్ది, push button start, orange colour. ఆ సార్కేమో 2014 మోడల్ 4 లక్షలకు ఈకో స్పోర్ట్స్ కొన్నా. రెండు బండ్లు అయిపోయినాయి. ఇంకొక ఇద్దరు కస్టమర్లు కూడా డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అనంతపూర్ నుంచి ఒకసారి ఈకో స్పోర్ట్స్ కావాలని డబ్బులు పంపిండు. ఒక ఆయన హైదరాబాద్ నుంచి లేటెస్ట్ మోడల్ టైప్ 3 ఎర్టిగా కావాలని పంపించిండు. ఒక ఆయన సౌత్ ఆఫ్రికాలో ఉంటాడు. ఆ సారు మహీంద్రా XUV 500 కోసం డబ్బులు పంపిండు. ఇక్కడనే ఉంటారు 2-3 రోజులు. ఆ మొత్తం బండ్లు దొరికినాక ఆ బండ్లు తీసుకొని బయలుదేరుతా. ఇప్పటికి రెండు వెహికల్స్ తీసుకున్నా పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు. ఇంకొక మూడు వెహికల్స్ వెతుకుతున్నాం. ఏ వెహికల్ దొరికినా తీసుకొని బయలుదేరుతా. మీకు కూడా ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చేటోళ్ళు ఉంటే కూడా ఎప్పుడు మీకోసం వెయిట్ చేస్తా, మీకు బండ్లు ఇప్పిస్తా. అయితే ఇక్కడనే ఉన్నా కాబట్టి తక్కువ తిరిగినాయి రెండు ఎర్టిగాలు ఉన్నాయి, వీడియో చేసుకుందాం. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కొంటారనే ఉద్దేశంలో వీడియో చేస్తున్నా. ఇది మారుతి ERTIGA VDi 2017 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, జనవరి రిజిస్ట్రేషన్, 2032 జనవరి వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2027 జనవరికి దీని జీవితకాలం అయిపోతుంది. 1248 cc HHVS hybrid engine, Maruti Ertiga VDI, silver colour, diesel బండి. ఒక్క పీసు రీప్లేస్ కాలే. లెఫ్ట్ సైడ్ ఫెండర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. వెనకాల బంపర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలే. మొత్తం గ్లాసులన్నీ బీజీ సిరీస్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మాత్రం బిహెచ్ సిరీస్ ఉంది.
నాకు తెలిసి జనవరి మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి కొన్ని 16 సిరీస్ గ్లాసులు కూడా వస్తాయి. ఆ లెక్క దీనికి గ్లాస్ వచ్చి ఉండాలి, కానీ గ్లాస్ రిప్లేస్ కాలే. షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే మొత్తం ఉన్నాయి. 1248 సీసీ బండికి రెండు ఎయిర్ బ్యాగులు, four power windows, power steering వస్తుంది, నార్మల్ ఏసీ, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. కేవలం 29,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. ఫస్ట్ ఓనర్ వెహికల్. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. నేను ఆల్రెడీ చెక్ చేసిన, నా దగ్గర చెక్ చేసిన హిస్టరీ కూడా ఉంది. మీకు పంపించమంటే పంపిస్తా, చూసుకోర్రి. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ 7,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సేమ్ బండి 2018 మోడల్ తిరిగి 50,000 తిరిగి, 50 లోపు తిరిగిన బండి ఉంది. అది కూడా ఫస్ట్ ఓనర్ బండి, 2018 మోడల్, సిల్వర్ కలరే. అది 7,50,000కు వస్తుంది. ఇదైతే 7,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇది 2017 జనవరిలో తయారై జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2032 వరకు జీవితకాలం ఉంటుంది. 1248 సీసీ డీజిల్ ఇంజన్, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ 7,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, యాక్సిడెంట్ బండి కాదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. First owner vehicle Maruti Ertiga VDI 1248 CC HSVS hybrid engine. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, Bluetooth connection, Android music system ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, central AC, power steering, power windows ఉంటాయి. ఢిల్లీ ప్రైస్ 7,60,000, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర, కర్ణాటక ఎవరికైనా పనిచేస్తుంది. ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. First owner vehicle, silver colour, diesel బండి, మారుతి ERTIGA VDI. కస్టమర్ ధర ఢిల్లీలో 7,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018 మోడల్ ఉంది. ఎవరికన్నా కావాలంటే ఎప్పుడు ఇది 50,000 లోపే తిరిగింది, ఫస్ట్ ఓనర్ వెహికల్. అది 7,50,000కు వస్తుంది, ఫైనల్ రేటు. ఇదైతే 7,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. డీలోకి అయితే నాకు 20,000 కమిషన్ ఇవ్వాలి, ఢిల్లీలో ఉన్నా కాబట్టి. ఇదే జగిత్యాల అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 తీసుకుందు. ఇక్కడనే ఉన్నా కాబట్టి 20,000 కమిషన్ తీసుకుంటా, బై రోడ్ బండి తీసుకొస్తా. దానికి ఎంత ఖర్చు అయితే అది మీరే పెట్టుకోవాలి. ఎన్ఓసి, ఇన్వాయిస్ తీసుకొచ్చి మీకు ఇస్తా, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నస్తే మాకు వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. మీరు లైవ్లో చూస్తా అంటే రేపు ఢిల్లీ రారి, బండి కూడా లైవ్లో చూపెడతా. రెండు వెహికల్స్ మీకు ఏది నస్తే అది తీసుకుందరు. కానీ ఫస్ట్ కమిషన్ ఇచ్చినాకనే బండి కాడికి తీసుకపోతా. నేను చూసినాక కొనుక్కుంటా, లేకపోతే నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటే నాకు సంబంధం లేదు. మీరు రాకుర్రి, మీరు మీ టైం వేస్ట్ చేసుకోకుర్రి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.